అయిపోయింది పీస్, ఇప్పుడే బయటకు వెళ్తున్నా.
సైలెన్స్, ఫోన్ సైలెంట్లో పెట్టండి please, two minutes. Cell cells అని ఫ్లైట్ మోడ్లో పెట్టండి ప్లీజ్.
మేము అన్ని ఆపరేషన్ చేయగలుగుతున్నాము. శ్రీకాంత్ సార్.
రిమ్స్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో మనకు మీ అందరికీ తెలుసు, సిక్స్ డిపార్ట్మెంట్స్ సూపర్ స్పెషాలిటీలో ఒకప్పుడు దేవిదాస్ సామల పీడియాట్రిక్ సర్జరీ ఉండే, దాని తర్వాత యూరాలజీ కార్తిక్ గారు, అంకో సర్జన్ శ్రీకాంత్ గారు, విజయమోహన్ న్యూరో సర్జన్, అదేవిధంగా ప్లస్ ఆనంద్ ఆనంద్ ప్లస్ మొన్ననే మెడికల్ గ్యాస్ట్రో వివేక్ రాథోడ్, ఐదుగురు ఎవరు ఆరుగురు అయితే ఎవరో యంగ్ డాక్టర్స్ ఉన్నారో సూపర్ స్పెషాలిటీ చాలా బ్రహ్మాండంగా నడిపిస్తున్నారు. మీ అందరి కోఆపరేట్తో ప్రజలందరికీ ఈ మెసేజ్ పోతుంది కనుక ఎటువంటి కాంప్లికేటెడ్ కేసు ఉన్నా రిమ్స్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తున్నారు, జాయిన్ అవుతున్నారు, మంచి సర్జరీ చేసుకొని వాళ్ళు హ్యాపీగా డిశ్చార్జ్ వెళ్ళిపోతున్నారు. ఈరోజు మెయిన్ థింగ్ డాక్టర్ జక్కుల శ్రీకాంత్ గారు ఆంకో సర్జన్, టోటల్ ఆయన ఎక్కడైతే మోర్ దెన్ వన్ ఇయర్ ఇక్కడ రిక్రూట్ అయ్యి almost more than three hundred cancer surgery చేశారు. ఇప్పుడు క్యాన్సర్ అంటే మనందరికీ తెలుసు ఎంత కాంప్లికేటెడ్ కేసు ఉంటుందో. నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా ఆయనకు. ఆయనతో పాటు ఆయన క్యాన్సర్ సర్జరీ చేయడానికి కోఆపరేట్ చేస్తున్న మెయిన్ అనస్థీషియా టీము, మా సూపరింటెండెంట్ సత్యనారాయణ గారు, head nurses, paramedical staff, O T technician, pharmacist, even మా పారిశుద్ధ్య కార్మికులు కూడా చాలా అందరూ సపోర్ట్ చేయడం వల్ల శ్రీకాంత్ గారు more than three hundred cases చేశారు విజయవంతంగా. ఇంకోటి మోర్ మెయిన్ థింగ్ ఏంటంటే నిన్న ఏదైతే ఈసోఫాగస్ ఆహార నాళం యొక్క క్యాన్సర్, దాన్ని వ్యాట్స్ అనే ప్రొసీజర్ అంటారు, వీడియో అసిస్టెడ్ థొరాస్కోపీ సర్జరీ. యూజువల్గా ఈ సర్జరీ చేసేటప్పుడు ఓపెన్ చేస్తాం మనం, ఓపెన్ చేయకుండా ఒక కేసు ల్యాప్రోస్కోపీ ద్వారా వ్యాట్ ద్వారా సర్జరీ చేసి చాలా మంచిగా పేషెంట్ కోలుకుంటున్నారు. అదేవిధంగా ఒక నాలుగు కేసులు కాంప్లికేటెడ్ కేసు చేశాడు. శివన్న మేల్ ఫార్టీ ఫైవ్ దీపాయిగూడ, అదేవిధంగా గంగూబాయి మే ఫిమేల్ ఫార్టీ ఫైవ్ కూరే బేలా మండల్, అదేవిధంగా రామ్దాస్ sixty five years male plus Shakuntala plus ఇంకో eighty five eighty five years case కూడా మొన్న చేశారు. ఈ టీం డాక్టర్ జక్కుల శ్రీకాంత్ గారు ఏదైతే కేసు చేస్తాడో అనస్థీషియా ఘోరమైన టెన్షన్లో ఉంటాడు. ఎందుకంటే బీపీ పెరుగుతూ ఉంటుంది, ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది, మిగతా ఆక్సిజన్ కావచ్చు, ఏది సాచురేషన్ పడిపోతుందా టెన్షన్లో. కనుక ఈ కేసు చేసి చేయడానికి ఏదైతే సపోర్ట్ చేశారో అనస్థీషియా టీమ్ హోల్ డిపార్ట్మెంట్లకు నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. చాలా కాంప్లికేటెడ్ కేసు చేస్తున్నారు కనుక నిన్నటి కేసు అయితే వ్యాట్స్ ప్రొసీజర్ యూజువల్గా చాలా రేర్ కేసు అది. కనుక ఆ కేసు మీ ముందు పెడితే మీరు ప్రజల్లో తీసుకెళ్తారని చెప్పి ఎవరైనా మన జిల్లాలో క్యాన్సర్తో ఎవరైనా సఫర్ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా మన రిమ్స్ సూపర్ స్పెషాలిటీకి వచ్చి వాళ్ళు సర్జరీ చేసుకుంటారు ఉద్దేశంతో మిమ్మల్ని అందరూ పిలిచాను. యంగ్ డాక్టర్స్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడాను. యంగ్ డాక్టర్స్ ఏమంటారంటే ఫ్యూచర్లో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్, కిడ్నీ మార్పు కూడా చేద్దాం సార్, మీరు సపోర్ట్ చేస్తే నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తానని చెప్పిన. ఆ ఉస్మానియా గాంధీలో నెఫ్రాలజిస్ట్ ఉంటారు, వాళ్ళ టీం సాయంతో ఫ్యూచర్లో ఎవరైనా పేషెంట్ విల్లింగ్ ఉంటే కిడ్నీ మార్పిడి కూడా మేము ప్లాన్ చేయబోతున్నాం, ఇది ముందు పెడుతున్నా. అదేవిధంగా ఈరోజు మార్నింగే హైదరాబాద్లో ఒక కార్డియాలజిస్ట్తో మాట్లాడాను. నా వంతు నేను ఖచ్చితంగా మన జిల్లా ప్రజలకు సర్వీస్ చేయడానికి ముందుకెళ్తున్నా. కార్డియాలజీ రిక్వెస్ట్ చేశా, ఇద్దరు ముగ్గురు కార్డియాలజిస్ట్తో మాట్లాడితే ఒక ఆయన రావడానికి విల్లింగ్ ఉన్నాడు ఆదిలాబాద్కు. రేపు హైదరాబాద్కి వెళ్ళి ఆయనతో మాట్లాడి కన్విన్స్ చేసి ఖచ్చితంగా తీసుకొస్తానని మీ ముందు హామీస్తున్నాను. అదేవిధంగా జిల్లా ప్రజలు కోరుకునేది ఏంటంటే ఏదైతే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉందో కార్పొరేట్ లెవెల్లో దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. మెయిన్ థింగ్ శానిటేషన్ చాలా ఇంపార్టెంట్. మన ఆదిలాబాద్ చుట్టూ థర్టీ పర్సెంట్ మహారాష్ట్ర పీపుల్ వస్తూ ఉంటారు. ఎవరు వచ్చినా మేము ట్రీట్మెంట్ ఇస్తున్నాం. బట్ గుట్కాలు పాన్లు ప్రజలు కూడా నాకు సహకరించాలి. గుట్కాలు పాన్ తినుకుంటూ ఉంచేస్తున్నారు, అది శానిటేషన్ చాలా ప్రాబ్లం అవుతుంది. అదేవిధంగా మన జిల్లా ప్రజలు కోరుకునేది ఏంటంటే ఈ రాబోయే రెయిన్ సీజన్లో కొంత డిసీజ్ బారిన పడతారు, వాళ్ళు ఎటువంటి ప్రాబ్లం లేకుండా కలిసి చేనులో పోతారు. వర్షాకాలం ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఇమ్మీడియట్గా రిమ్స్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలని కోరుతున్నా. అక్కడ కూడా రిమ్స్ జనరల్ హాస్పిటల్లో టీమ్ ఆఫ్ డాక్టర్ రెడీ పెట్టాను. మూడు షిఫ్ట్ల wise professor, associate professor, assistant professor, C M Os, tutors, S Rs, పీజీలు, హౌస్ సర్జన్లు, అన్ని రకాల డాక్టర్స్ ఉన్నారు. మన డాక్టర్లు పెద్ద నైంటీ పర్సెంట్ డాక్టర్ ఉన్నారు, పెద్ద కొరత ఏం లేదు. ఉన్న కొరత రెండే, నెఫ్రాలజిస్ట్ అండ్ కార్డియాలజిస్ట్, అది కూడా ప్లాన్ చేస్తున్నాను. దీనికి ఈరోజు మీడియా మిత్రులకు నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ప్రజలు కూడా సహకరించాలని అందరినీ మీడియా ద్వారా.
డైరెక్టర్ సార్ యొక్క సపోర్ట్తో ఈ పదిహేను నెలల్లో ఆల్మోస్ట్ మూడు వందలకు పైగా క్యాన్సర్ సర్జరీలు చేయడం జరిగింది. ఇదంతా డైరెక్టర్ ప్లస్ ఇక్కడ సూపరింటెండెంట్ సార్ వీళ్ళందరి సపోర్ట్తోనే చేయడం జరిగింది. ఇప్పుడు ఈ మీడియా సమావేశం ఎందుకంటే మేము చేసిన కేసెస్ కూడా నంబర్స్ సహా చెప్పాము. ఇది అందరికి చెప్తే ఏంటంటే మిగతా వాళ్ళకు కూడా తెలిసి ఇక్కడికి ఈ క్యాన్సర్ సర్జరీలు ఇక్కడ అవుతున్నాయని చెప్పి వస్తారని చెప్పి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రీసెంట్గా మేము ఈ రెండు నెలల్లో నాలుగు కాంప్లికేటెడ్ సర్జరీ చేశాము. నేను doctor Devadas sir paediatric surgeon ఇద్దరు సహకారంతో. అంటే సార్ లేకపోతే ఈ ఆపరేషన్ చేసేవాళ్ళం కాదు, ఇది ఒక్క డాక్టర్ చేయగలిగే ఆపరేషన్ కాదు. హైదరాబాద్లో అయితే ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ కలిసి చేస్తారు. సార్ నేను ఇద్దరం కలిసి ఆల్మోస్ట్ ఒక్కొక్క సర్జరీ ఆరు నుంచి ఏడు గంటలు కష్టపడి చేశాము. ఈ ఆపరేషన్ చేయడం ఒకటే ప్రాబ్లం కాదు, దానికి మత్తు ఇవ్వడం కూడా చాలా క్లిష్టమైన ప్రాబ్లం అనమాట. ఎందుకంటే మనకు రెండు ఊపిరితిత్తులు ఉంటాయి. ఓన్లీ ఒక సైడ్ ఊపిరితిత్తులోకే గాలి పంపించి ఇంకో ఊపిరితిత్తుని మొత్తం కొలాప్స్ చేయాలంటే మూసుకుపోయేలాగా చేయాలి. దానికి మత్తు ఇవ్వడానికి ఆల్మోస్ట్ ఒక గంట టైం పడుతుంది. ఆపరేషన్ ఐదు గంటలు పడితే మత్తు స్టార్ట్ చేయడానికి వన్ అవర్ పడుతుంది. అలాంటివి హైదరాబాద్ అట్లాంటి మెట్రోపాలిటన్ సిటీస్లోనే చేస్తారు. మన ఆదిలాబాద్లో అది హెల్త్ కేర్లో చాలా లీస్ట్ ఉన్న దాంట్లో మనం ఇలాంటి ఆపరేషన్లు నాలుగు చేశాము ఈ రెండు నెలల్లో. వాళ్ళ పేర్లు సార్ ఇందాక చెప్పినట్టు అందరూ యంగ్ వాళ్ళే, నలభై ఐదు సంవత్సరాలు వాళ్ళు ఇద్దరు, ఇంకొకరు ముప్పై ఐదు సంవత్సరాలు లంగ్కి సంబంధించింది వస్తే లక్ష్మణ్ అని ఆయనని హైదరాబాద్ పంపించమని చెప్పింది ఇక్కడ అందరూ. సో వాళ్ళు ఇక్కడ తెలుసుకొని రావడము, మనం అనస్థీషియా టీం వాళ్ళతో అందరితోని డిస్కస్ చేసి మీరు చేస్తారా అని చెప్తే అనస్థీషియా వాళ్ళు మేము సరే మనం చేద్దామని చెప్పిండ్రు. తర్వాత డైరెక్టర్ సార్కి చెప్పాం, సార్ ఇట్లా పెద్ద సర్జరీ చేస్తున్నాం, ఓకేనా చేయండి అంటే ఏం కాదు ఏమైనా నేను చూసుకుంటానని చెప్పడంతో ఆ నాలుగు సర్జరీలు చేయడం జరిగింది. ఇంకోటి శకుంతల అనే పేషెంట్ ఎనభై సంవత్సరాలు.